Hi friends, welcome to our channel Telugu Muchata. ఈ రోజు హోలీ సందర్భంగా సామాన్య ప్రజల నుంచి సినీ సెలబ్రిటీల వరకు కూడా హోలీ పండుగను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. తమ ఫ్యామిలీతో అలాగే స్నేహితులతో కలిసి ఈ హోలీని ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే తాజాగా పడమటి సంధ్యారాగం సీరియల్లో ఆద్య పాత్రలో నటిస్తున్న ప్రీతి శర్మ కూడా హోలీ సెలబ్రేషన్స్ ఎంతో గ్రాండ్ గా జరిగాయి. తనతో పాటు నటిస్తున్న సహనటుడు శ్రేణుతో కలిసి హోలీ పండుగను ఎంతో బాగా చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను కూడా ప్రీతి శర్మ తన సోషల్ మీడియా వేదికగా ఇన్స్టాగ్రామ్ లో అభిమానులతో పంచుకున్నారు. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు కూడా హ్యాపీ హోలీ శ్రీఆద్య అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రీతి శర్మ లేటెస్ట్ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.